<laughs> సెల్యూట్ ఎందుకు రుద్రమనాయుడు? అదే ఈ ఏడెందుకు గానే నువ్వు కూసో ముందు.
పర్వాలేదు సార్.
<laughs> ప్రోటోకాల్ ఏమే చూడక్కర్లేదులే నువ్వు.
ప్రోటోగేల్ కాదు సార్, ప్రోటోకాల్.
ఏదోలే మ్యాటర్ అర్థమైంది కదా నీకు. మూడో క్లాస్ తప్పినాను, మంత్రినైనాను, అది నా తప్ప నువ్వే చెప్పు.
కాదు సార్, ప్రజల తప్పు.
<laughs> అన్నకు భలే కుశాలుగుంది, కుశాలు పడతాండవా?
నన్నెందుకు పిలిపించారు?
చెబుతాను. ఈయనెవరో తెలుసా?
ఇతను మన కల్తీసారా కేసులో పట్టుబడ్డ మూర్తి తమ్ముడు కదా. నాకు తెలుసు సార్. జరిగిందాన్ని నా దగ్గర మభ్యపెట్టాలని చూశాడు కదూ.
అవును, ఆ రోజు కమిషనర్ గారితో ఒక చిన్న అబద్ధం చెప్పాను.
పోలీసులు అబద్ధాలు చెప్పే వాళ్ళను బాగా తన్నాలా కదా కమిషనరు? పోతే నిన్నొక కేసు గురించి ఇడికి పిలిపించినాను. వీళ్ళన్న మూర్తి ఎఫ్ఐఆర్ తొందరలో కోర్టుకు పంపిస్తాండావంట నువ్వు.
అతను శిక్ష నుంచి తప్పించుకోలేని విధంగా అన్ని సాక్ష్యాధారాలతో ఎఫ్ఐఆర్ తయారు చేశాను సార్. ఇక భగవంతుడు తలుచుకున్నా కూడా మూర్తిని శిక్ష నుంచి తప్పించడం వీలు కాదు.
వీలు కావాలా? అందుకే నిన్నిప్పుడు పిలిపించింది. నువ్వు నేను పోచయ్యా మన ముగ్గురు ఒకే గ్రూపుగా ఉంటే రాష్ట్రంలో మనకి ఇంక తిరిగే లేదు కదా. ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. నీకు తెలీదు, దుడ్డు సంపాదించడం ఓ కలసోమే. ఆ డబ్బు ఎప్పుడు ఏ మార్గాల్లో ఎలా వెళ్తే వస్తుందో చెప్పేదానికే నిన్ను పిలిపించినాను.
నన్నేం చేయమంటారు సార్? శిక్ష విధించేది కోర్టు కదా.
జడ్జీలకు రుద్రమనాయుడు రాసిన ఎఫ్ఐఆర్ మీద ఓ నమ్మకం ఉంటుంది, అది నాకు తెలుసు. చూడు, నేను చెప్పేది ఏంటంటే ఎఫ్ఐఆర్లో మూర్తిని కాపాడగలిగే పాయింట్ రాయాల. రుద్రమనాయుడు, మూర్తికి శిక్ష పడితే కల్తీసారా ఆగిపోతుంది అనుకోకు. ఒంగోలు, చెరుకుపల్లి, పార్వతీపురం, సూర్యాపేట, ఆత్మకూరు ఇలా ఎన్ని ఊళ్ళల్లో ఎంతమంది చావలేదో. 10 మందిని చంపిన మూర్తికి శిక్ష పడితే 100 మందిని చంపడానికి ఇంకో మూర్తి తయారవుతాడో.
తయారు కాకపోతే మీలాంటి వాళ్ళు తయారు చేస్తారు.
మరి చేయకపోతే ఎట్టయ్యా? జనసేవ.
అసలు శిక్షించాల్సింది మూర్తి లాంటి వాళ్ళని కాదు సార్, వాళ్ళని సృష్టిస్తున్న మీలాంటి వాళ్ళని. వాళ్ళ దగ్గర కోట్లు కోట్లు లంచాలు తీసుకుని వాళ్ళకండగా ఉండి ప్రజల జీవితాలతో ఆడుకుంటూ దర్జాగా కాలు మీద కాలేసుకుని ఊపుకుంటూ కూర్చుంటారు. ఏమీ తెలియని అమాయకులైన ప్రజలు మీకు ఓట్లు వేస్తూ ఉంటారు. అన్నీ తెలిసి ప్రభుత్వాధికారులు మీకు సెల్యూట్ చేస్తూ ఉంటారు. అలాంటి మహోజ్వల ప్రజాస్వామ్య దేశంలోని పౌరుడే సార్ ఈ రుద్రమనాయుడు. మూర్తి ఎఫ్ఐఆర్లో తప్పకుండా నేను మార్పులు చేస్తాను. బట్ ఇతనితో నే కాస్త మాట్లాడాలి.
మాట్లాడు, మరేం పర్లేదు. రుద్రమనాయుడు చూసుకో.
మీ అన్నయ్యని ఈ కేసు నుంచి తప్పించడానికి మంత్రివర్యులు గుణశేఖర్కి పర్సనల్గా, పార్టీ ఫండ్కి సెపరేట్గా ఎంత ఇస్తానని నువ్వు అతనికి మాటిచ్చావు?
₹1 కోటి. మీకు 10 లక్షలు ఇవ్వాలని వాళ్ళు నాకు చెప్పారు. మూర్తన్నయ్య దగ్గర డబ్బు తీసుకుని వైన్ షాప్స్లో ఏ ప్రాబ్లం వచ్చినా మేం చూసుకుంటా ఉన్నారు సార్ ఈ ఇద్దరు మంత్రులు. ఇప్పుడు ప్రాబ్లం వచ్చేసరికి తప్పించుకుంటున్నారు.
ఈ 5 ఏళ్లలోనూ మేము ఒక 100 కోట్ల వరకు సంపాదించుంటాం సార్.
అందులో నీ పర్సంటేజ్ ఎంత?
వచ్చిన లాభంలో 10% సార్. ఈ కల్తీ సారా కేసులోంచి అన్నయ్యను మీరే ఏదో విధంగా కాపాడాలి.
కాపాడుతాను. అయితే నువ్వు పని చెయ్యాలి.
ఏం చేయాలో చెప్పండి సార్.
ఇక నువ్వు చిల్లి గవ్వ కూడా ఎక్సైజ్ మినిస్టర్ గుణశేఖర్కి కానీ అతని దిక్కుమాలిన పార్టీకి కానీ ఇవ్వకూడదు.
సార్
నువ్వు ఆ పని చేయనని నాకు ప్రామిస్ చెయ్యాలి. చూడు, అవతలి వాళ్ళ కడుపు మంటతో సంపాదించే డబ్బు ఎక్కువ కాలం నిలవదు. పోతే మీ కల్తీసారా తాగి చనిపోయింది ఓ 10 మంది అమాయకులైన కార్మికులు. వాళ్ళ కుటుంబాలకి ఒక్కొక్కరికి 5 లక్షలు ఇవ్వాలి. చూపు పోగొట్టుకున్న 8 మందికి ఒక్కొక్కరికి 3 లక్షలు ఇవ్వాలి. సరేనా?
సార్ ఇస్తాను సార్.
ఇవ్వనంటే చెప్పు, నాకు చాలా పనులున్నాయి. రేపే ఇవ్వాలి. నా మనిషి నీ దగ్గరకు వస్తాడు. నువ్వు నాకిస్తానన్న 10 లక్షల రూపాయలు అతని చేతికివ్వు. ఇక నువ్వు ధైర్యంగా వెళ్ళు, అన్నీ నేను చూసుకుంటాను.
మీ మేలు ఈ జన్మలో మర్చిపోను సార్.
మర్చిపోయినా ఇబ్బందేం లేదు, కానీ ఇప్పుడు చెప్పింది మాత్రం మర్చిపోకు. అన్నమాట ప్రకారం డబ్బిచ్చేయాలి. ఎవ్వరికీ విషయం తెలియకూడదు. మంత్రితోనే ఒప్పుకోలేదని చెప్పిళ్ళు.
అలాగే.
ఇంగ్లీష్ పేపరా? ఏమైందే?
గాడిద గుడ్డైంది.
గుడ్డా?
ఆ రాక్షసుడికి ఎంత చెప్పినా లాభం లేదు. చెవిటోడు ముందు శంకూదినట్టే.
అరే రే, నేను చెప్తానుండయ్యా.
ఇక నువ్వేం చెప్పక్కర్లేదు, మా సావు మేము చస్తాంలే.
అరే రే ఆగు, నువ్వేమన్నావయ్యా మా ఓణ్ణే? నీకు ఎక్కువ కావాలంటే నన్ను అడగొచ్చు కదా. నాకు కోటి రూపాయలు పోయినాయి.
ఇలా ఓ కోటి 2 కోట్లు లంచంగా తీసుకోవడం తప్పు మంత్రి గారు. ట్యూబుల్లో దొంగసారా అమ్ముకున్న నీకు, సైకిల్ మీద తిరుగుతూ సొంటి కాఫీ అమ్ముకున్న పోచయ్యకి ఇంతాస పనికిరాదు.
ఏ రుద్రమనాయుడు, మేకపోతును బలి చేస్తే జాతర అయిపోతుంది అనుకోకో. పోచేయితో పెట్టుకున్నట్టు నాతో పెట్టుకున్నావంటే ఆ టోపీ పెట్టుకోవడానికి తలే లేకుండా నరికేస్తా.
నోర్ముయిరా నత్తి నా కొడక, నా చేతి దెబ్బ మర్చిపోయావేట్రా? నీ టైం బాగుండి మినిస్టర్ అయ్యావు. 15 ఏళ్ల ముందు 10 సైకిళ్లు దొంగిలించినందుకు దొంగ నా కొడుకు గుణశేఖర్ని బెండు తీసి గుండు కొట్టించిన చెయ్యిరా ఇది. ఇప్పుడు నువ్వు నీ కులం పేరు అడ్డు పెట్టుకుని ప్రజల కళ్ళు గప్పి మంత్రివయ్యావు. అయినా ఈ రుద్రమనాయుడితో ఆడుకోవాలని చూడకు. నాకు శాల్తీ లేపడమూ తెలుసు, సెల్యూట్ కొట్టడమూ తెలుసు.
ఈడు సామాన్యుడు గాడు.
గూడెంలో ఉన్న వాళ్ళందరినీ చిత్తకొట్టండి.
రాము.
ఇరగదీరా.
చూడవే అమరు, ఆ రుద్రమనాయుడు గారు ఇక్కడికి వచ్చి గూడెం జనాలందరినీ రెచ్చగొడుతున్నాడు.
ఆ రాక్షసుడికి ఎలాగో తెలిసిపోయింది. ఇప్పుడు మాట్లాడే ప్రయోజనం లేదు. మీరు వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరండి.
ఏం సార్, నన్ను మీరు బంజారా హిల్స్ ఇన్వెస్టిగేషన్కి వెళ్ళమంది ఇక్కడ గొడవలు చేయించడానికేనా? మగతనం ఉంటే హ్యాండ్ టు హ్యాండ్ తేల్చుకోవాలి. మూతి మీద మీసం ఉంటే సరిపోదు.
ఎరగదీరా నా కొడుకుని, మన గూడానికి వచ్చి మనల్నే కొడతాడా?
రే ఆపండ్రా. వీడిని కొట్టినా కుక్కను కొట్టినా ఒక్కటే. రే నానాజీ, ఎప్పుడైనా రుద్రమనాయుడు పవరేంటో తెలిసిందా? నేనొక్క మాట చెబితే నిన్ను వదిలేశారు. నేను కనుక ఊ అనుంటే నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి పోగులు పెట్టుండేవారు. వెళ్ళిక్కడి నుంచి.